నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. మాదాపూర్లో ఉన్నానండి, కాదంబరి సిల్క్స్లో. ఈ చీరలన్నీ నేనే సెలెక్ట్ చేసుకున్నా. మీరు హైలైట్స్లో చూసారు కదా, ఇంకా ఉన్నాయండి బాబు. నాకైతే ఇంకా తెచ్చేయాలని ఉంది, చూపించేయాలని ఉంది, కానీ కొన్ని మాత్రమే. అదిగో అబ్బాయి చేతిలో కొన్ని ఇచ్చాను పూర్ణిమ గారు. మరి ఈ వీడియోలో ఇవన్నీ చూపించేయాలి మనం.
ఇంకొన్ని పైన పెట్టమంటారా?
చూడు, అటు కొన్ని వచ్చాయి, ఇవి వచ్చాయి, ఎంత బాగున్నాయో. ప్యూర్ వింటేజ్ పట్టు. ఇప్పుడు ఈ చీరల్ని మనం ఫుల్ లెంత్ వీడియోలో చూసేద్దాం. నాతో పాటు మీరు కూడా చూడండి. నేను తెచ్చుకున్న వింటేజ్ పట్టు ముచ్చటగా తెచ్చుకున్నాను పూర్ణిమ గారు.
అంతే. అసలు నన్ను కూడా తినలేదండి. నేనే తీసుకుంటా, నాకు నచ్చినయే తీసుకుంటానని నేను పక్కకు పెట్టేసి మేడమే తీసుకున్నారు మొత్తం.
ఇంకా చాలా ఉన్నాయి కానండి, ఒక వీడియోకి మనం అన్ని చూపించలేము. అయితే ఈ వింటేజ్ పట్టు మనకి ఎంత నుంచి ఎంతవరకు ఉండొచ్చు?
ఇవాళ మనం చూపించే ప్యూర్ వింటేజ్ పట్టండి, డబుల్ వర్క్, ప్యూర్ 2 గ్రామ్ జరీ ఉంటుంది. ఇవన్నీ కూడా మనకి 20,000 నుంచి 35,000 వరకు ఉంటాయి అంతే.
అంతే, ఆఫ్టర్ డిస్కౌంట్ వచ్చేది మనకి.
ఆఫ్టర్ డిస్కౌంట్
ఎస్, ఈ 30 అదేలేండి, 40 లోపు ఇంకా.
కొన్ని 35 కూడా ఉంటాయి. 40 లోపు అంతే.
కానీ ఎంత బాగుందండి చీర. ఈ చీర చూస్తే ఖచ్చితంగా మన ఏజ్ వాళ్ళందరికీ పెళ్ళిళ్ళ టైం గుర్తు రావాలండి.
అసలు
ఖచ్చితంగా ఈ చీర ఉండేది
ఆ రోజుల్లో పాతకాలపు రోజులు అంటే మీ మ్యారేజ్ అప్పుడు అనుకోండి, మరీ పాతకాలం అని అన్నాను అనుకోండి.
అంతే. అలా అనుకోండి, అనకండి, ఏం చేస్తారులేండి అంటున్నారు కానీ ఏంటి
ఆ రోజుల్లో ఈ చీరలే
అంటే, ఒకటి మేము 16 రాగానే పెళ్లి చేసుకున్నాం కాబట్టి ఇంకా ఆ రోజులే అంతే, ఏం చేయలేం.
ఆ రోజులే అంతే అంతే అంతే.
ఎందుకంటే డిగ్రీ కంప్లీట్ అయ్యి చేసుకున్న వాళ్ళు చాలా తక్కువ. మా బ్యాచ్లో 10th class వాళ్ళందరికీ 10th రావడం పాపం టప టప వరుసగా నాకు 10th పూర్తి పబ్లిక్ పరీక్షలు అయ్యి పెళ్ళి అయిపోయింది.
తక్కువ అండి అంతే, పెళ్ళయిపోయేటివి
సో 16కి అయింది కాబట్టి ఇంకా ఆవిడ చెప్పినట్టు ఆ రోజులే.
ఆ రోజులే అవి అంతే.
కొంచెం నేను డిగ్రీ చదివి చేసుకుని ఉంటే ఈ వాటికి మా అమ్మాయి అబ్బాయి పెళ్ళికి వచ్చేవారు. నేను కూడా ఈ రోజుల్లో పెళ్ళి అనేదాన్ని
ఈరోజు <laughs> మేడం చూసారా?
ఆ రోజులండి. అలా నా బ్యాచ్ వాళ్ళు చాలామంది ఉన్నారు లేడీస్. మీ అందరికీ కూడా ఆ రోజుల చీర గుర్తు రావాలి.
అంతేనండి, డెఫినెట్గా.
చాలా బాగుందండి ఇది, అద్భుతంగా ఉంది. మనకు ఆఫ్టర్ డిస్కౌంట్ ఏంటంటే ఈ శారీస్ 20 నుంచి 35, 40 ఆ రేంజ్ వరకు ఉంటాయండి.
ఇదైతే మనకి కొద్ది కాస్టే ఉంటుందండి శారీ.
తెలిసిపోతుంది చీర. అలా పట్టుకోమ్మా, ఎంత బాగుందంటే.
ప్యూర్ శారీ,
ఒక్కటి అమ్మాయి పెళ్ళిళ్ళు ఇలా వింటేసుకోనండి, ఎందుకంటే మళ్ళీ ఒక 20 ఏళ్ళ తర్వాత కూడా ఇది దాచిపెట్టి చెయ్యొచ్చు,
దాచిపెట్టుకునే శారీ, దాచిపెట్టుకుని ఇది నా పెళ్లి చీర అని మన పిల్లలకి చెప్పుకునే కలెక్షన్స్ ఇలాంటివన్నీ.
చెప్పుకోవచ్చు. అదే మాస్టర్ వీవర్స్ వలన మనకి ఇవి దొరుకుతాయి, లేకపోతే ఇప్పుడు జనరేషన్కి రావట్లేదు ఎక్కువగా. కానీ చాలా బాగుంది సారీ.
చాలా బాగుంది. ఇటువంటి చాలా కలర్స్ కూడా ఉన్నాయండి.
నేను ఎల్లో ఇష్టం అని తెచ్చుకున్నాను. మీకు ఇంకా కావాలనుకుంటే మీరు చక్కగా స్టోర్ని కూడా విజిట్ చేయొచ్చు.
కాదు మేడం, మీకు ఎల్లో ఇష్టం అని చెప్పి మా అందరికి రోజు ఎల్లోనే చూపిస్తారా మీరు?
ఎల్లో
ఇంకా వేరే కలర్స్ అక్కడ అన్ని కలర్స్ ఉంటే ఎల్లోనే తెచ్చుకున్నారు.
ఎల్లో తెచ్చుకున్నాను కానీ చాలా బాగుంది. అంటే మంచి కంచి మెరూన్ వచ్చిందండి, చక్కగా ఎల్లో చాలా అందంగా ఉంది. నెక్స్ట్
సో ఇది ఈ వీడియోలో అన్ని మేడం ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారండి, ఎందుకంటే చాలా ఇష్టంగా తెచ్చుకున్నారు చీరలన్నీ.
అవును, నెక్స్ట్ చీర మనకి చక్కటి లేత అరిటాకు రంగు, దానికి మంచి నేవీ బ్లూ వచ్చిందండి.
అవునండి. అసలు
నేవీ బ్లూ వచ్చి చక్కగా ఇలా పట్టుకోము, ప్రతి చీర తృప్తిగా చూసుకోవాలి, అట్లా పట్టుకో. ఇది కూడా చక్కగా మనకి బార్డర్లో మోటివ్స్ చాలా అందంగా వచ్చాయండి.
అంటే ఒక డిఫరెంట్ లుక్తో ఉంది శారీ చెప్పాలి అంటే.
డిఫరెంట్ లుక్ తోటి ఉంది. ప్యూర్ వింటేజ్లో కొంచెం designer sari ఇచ్చారు.
Designer sari. Next madam మీ మాటకు అడ్డొచ్చాను. ఇప్పుడు ఒక నెక్స్ట్ 6 మంత్స్ తర్వాత ఇంకా చెక్స్ తప్ప వేరేది అడగరు అనమాట.
ఎంత బాగుందో, ఓ అంత ట్రెండ్ వస్తుంది.
అంత ట్రెండ్ వస్తుంది ఇది, అంత ట్రెండ్ వస్తుంది ఇది.
చెక్స్ నేను కూడా చాలా బాగా ఇష్టపడతాను. ఇలాంటి చెక్స్లో మనకి సుబ్బలక్ష్మి గారు ఆవిడ కట్టేవారు, తర్వాత ఆ పాత మధురాలు ఆ రోజులు వాళ్ళందరూ ప్రముఖులంతా ఆల్మోస్ట్ కట్టింది. ఇది పళ్ళు అండి, బ్యూటిఫుల్ శారీ. ఇది బ్లౌజ్.
అండ్ చక్కటి బ్లౌజ్.
మీకు నచ్చితే ఆన్లైన్ ద్వారా కూడా మీరు బుక్ చేసేసుకోవచ్చు.
క్వాలిటీ కూడా అండి మనం చెప్పక్కర్లా, కస్టమర్ ముట్టుకుంటేనే తెలిసిపోద్ది చీర.
క్వాలిటీ చాలా బాగుంది. పిండి కొద్దీ రొట్టె అన్నట్టు మనం డబ్బులు పెంచుతూ వెళ్తున్న కొద్దీ ఉండే అందం వేరు చీర.
అవునండి.
ఈ చీరలు దయించి మళ్ళీ 10,000 8,000 చీరలతో పోల్చకండి, ఏ చీరది ఆ చీరే.
<chuckles> కాదంబరిలో అలా పోల్చడానికి అవకాశమే ఉండదు. నాకు చాలా కాన్ఫిడెంట్ అండి.
అవును
ఎందుకంటే క్వాలిటీ చూసిన వాళ్ళు ఎవరు కూడా తెలిసిన వాళ్ళు అలా అనడానికి అవకాశమే లేదండి.
అవును, లేదు. ఎంత బాగున్నాయండి ప్యూర్ పట్టు.
ఒక్కొక్క చీర ఒక్కొక్క అద్భుతంలాగా మేడం తీసుకొచ్చారు. చూసారా ఎంత బాగున్నాయో?
ఎంత బాగుంది, బాగా బాగా సెలెక్ట్ చేశారు. అంటే ఒకటి ర్యాండమ్గా తెచ్చారండి, సెలెక్ట్ కూడా కాదు, మీ ఎదురుగుండానే కదా.
అవును, నచ్చినవి తీసుకున్నారు.
చెక్స్లో మనకి చక్కగా ఇలా వచ్చింది. కొన్ని రోజులు ఇలా కట్టేయండి, తర్వాత బోర్ అనిపించినప్పుడు దీంట్లో ఏదైనా పెయింట్స్ వేసుకోండి, మళ్ళీ కొత్త చీర అయిపోతుంది.
చేసుకోవచ్చు, తంజావూరు పెయింట్ వేయించుకోవచ్చు. నెక్స్ట్ పింక్గా,
నెక్స్ట్ అది కూడా చాలా బాగుంది, మంచి పింక్ అండి.
అందులోనూ
పట్టులో మీకు రెగ్యులర్ వచ్చే పింక్ కాదు, మంచి పింక్ ఇది.
రాదు. అవును, డిజైన్ కూడా చాలా డిఫరెంట్ డిజైన్ ఇది.
అవును,
అలా బుటా కాదు, అలా అని ఆల్ ఓవర్ వీవింగ్ కాదు.
చాలా అద్భుతంగా ఉంది ఈ చీర, చాలా బాగుంది.
చాలా బాగుంది. పళ్ళు కూడా చూడండి ఎంత క్లాసీగా ఉందో,
పళ్ళు మనకి ఏంటంటే గోల్డ్ చక్కగా అట్లా కడ్డీ బోర్డర్ లాగా ఇచ్చేసారు, నీట్గా ఏమీ లేకుండా.
నీట్గా ఇచ్చారు, సింపుల్గా ఇచ్చేసారు.
ఈ రెండు వైపులా బార్డర్ మంచి హైలైట్ అవుతుందండి. మిడిల్లో మనకి సోనారు బుటీ ఇచ్చారు, అంటే మనకి గోల్డ్ అండ్ సిల్వర్ చిన్న నెక్లెస్ లాగా చాలా అందంగా ఇచ్చారు.
సిల్వర్.
ఈ పింక్ మనకి బెనారస్లో, తర్వాత చందేరిలో, కంచిలోనే మనం చూడగలుగుతాం. చాలా బాగుందండి పింక్. నెక్స్ట్ సార్
మేడంలో అరుంధతి వచ్చేసారు. ఇక నేను చెప్పక్కర్లేదు, లోపల అరుంధతి వచ్చేసారు.
అరుంధతి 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 చంద్రముఖి నన్ను అలాగే అంటారు, చంద్రముఖి పూనేసింది అంటారు.
ఎందుకంటే చీరలు అలా నచ్చేసాయి, అరుంధతి వచ్చేసారు. చంద్రముఖి పూనేసింది.
నిజమండి, అలాగే ఉంది, బాగుంది, చాలా బాగుంది.
ఈ శారీ చూడ్డానికి అలా ఉంటుందండి. ఓల్డ్ డిజైనే, అసలు పళ్ళు చూడండి ఎంత నైపుణ్యంతో చేశారో, చాలా బాగుంటుంది పళ్ళు.
అద్భుతమైన చీర, ఎంత బాగుందో చూడండి. జామ్దాని.
జామ్దాని పళ్ళు. శారీ అంతా కూడా మీకు తెలుసు కదా, ఇది పాత మన బార్డర్స్ అన్ని ఇలాగే వచ్చేటివి.
అవును, ఆల్మోస్ట్
అలా బాడీకి ఇచ్చి మనకి ఇక్కడ పళ్ళులో డిజైనర్ ఇచ్చారు.
చక్కగా మనకి ఇక్కడ అంతా కూడా జామ్దాని ఇచ్చారండి. మళ్ళీ పట్టు బ్లౌజ్ వచ్చింది. అసలు కలర్ కూడా నెమలి కంఠంలో ఉండే బ్లూ, మామూలుగా లేదండి చీర, ఎంత బాగుందో డిజైనర్ శారీ.
చాలా బాగుంది చీర.
ఇవన్నీ కూడా మీకు 20 నుంచి స్టార్ట్ అయ్యి 35, 40 లోపు ఆఫ్టర్ డిస్కౌంట్ నేను చెప్పేది. ఇందులో రెడ్ కూడా ఉన్నట్టుంది కదా, ఓపెన్ చేసేయండి లేండి చూద్దాం.
రెడ్ కూడా ఉందండి. చేపిస్తానండి.
కంటికి నిండుగా ఉన్నాయండి పట్టు చీరలు, చాలా బాగున్నాయి. మీరు ఒకసారి విజిట్ చేసి మీ ఇంటి శుభకార్యానికి చూడండి, ఖచ్చితంగా నచ్చేస్తాయి. ఇది కూడా చాలా బాగుంది పూర్ణిమ గారు.
ఇది ఆల్మోస్ట్ మీకు 40 చేంజ్ వరకు వచ్చేస్తుంది.
చాలా అంటే చాలా బాగుంది.
జీరో జెరీ శారీ.
ఇది హ్యాండ్ జామ్దాని వచ్చిందండి. మంచి పింక్ కలర్లో మనకి శారీ అంతా కూడా గోల్డ్ జరీతోటి వచ్చింది. మొత్తం శారీ అంతా గోల్డ్ జరీ వీవ్ చేశారు. పళ్ళు దగ్గర రేషం పట్టుంచి దాని మీద జామ్దాని వీవింగ్ చేశారు. బ్లౌజ్ మళ్ళీ మనకి రేషం వస్తుంది. అసలు అద్భుతమైన చీర. 2 కలర్స్ ఉన్నాయి. ఈ కాదంబరి సిల్క్స్లో నేను గమనించినంత వరకు పూర్ణిమ గారు, ఏ చీరలో చూసినా 2 కలర్సో 4 కలర్సో 10 కలర్సో ఖచ్చితంగా ఉంటున్నాయి.
అవునండి,
అంటే ఇప్పుడు ఇదే కలర్ రంగు నా దగ్గర ఉంది, నచ్చలేదు, అయ్యో ఇంకోటి ఉంటే బాగుండు అనుకుంటాం, అప్పుడు ఆ చీరకి వెళ్ళచ్చు.
బాగుంటుంది.
అలాంటి అవకాశాలు ఉన్నాయండి.
నేను మీకు 2 మాత్రమే చూపిస్తాను. ఈ డిజైన్లో కూడా మీకు 4-5 కలర్స్, మస్టర్డ్లో ఉంది, గ్రీన్లో ఉంది, చాలా కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి.
ఓ ఉన్నాయి. మరి ఇంకేమండి, ఒకవేళ ఇది మీకు నచ్చితే మీరు పిక్ పెట్టండి, మిగిలిన డీటెయిల్స్ అన్నీ కూడా స్టోర్ వారు మీకు చెప్తారు. నెక్స్ట్ శారీస్కి వెళ్దాం. పూర్ణిమగా నేను ఈ చెక్స్ ఎందుకు తెచ్చుకున్నాను తెలుసా?
చెప్పాలి.
ప్రస్తుతం ట్రెండింగ్.
అవునండి.
నేను ఒకళ్ళిద్దరి దగ్గర షూట్లకు వెళ్ళినప్పుడు కూడా ఈ చెక్సే వాళ్ళకు కూడా పాపం ఒక్కొక్కటే దొరికాయి, కానీ డిమాండ్ 10 మంది అడిగారు.
అవునండి, ఎక్కువ దొరకట్లేదు.
ఇది
అవును, చాలా డిమాండ్ ఉందండి ఈ చెక్స్ అయితే. కానీ మన దగ్గర ఇప్పుడు ఇంకా ఓపెన్ అవ్వలేదు పార్సల్, కలర్స్ కొన్ని ఉన్నాయండి.
ఉన్నాయి. ఇంకొకటి ఏంటంటే ఇందులో మల్టీ కలర్, ఆ బ్లౌజ్తో పాటు ఇందులో ఏ బ్లౌజ్ వేసినా ఈ చీర మ్యాచ్.
మల్టీ కలర్ కాంబినేషన్ సూపర్ ఉంటుందండి.
మీరు తమిళనాడులో కానీ లేదా తమిళనాడులో సెలబ్రిటీస్ శారీస్ కానీ చూడండి, ఇవే ఉంటాయి.
ఇవే ఉంటాయి 100%
టెంపుల్కి వెళ్తే ఇందులోనే అంటే తక్కువ మనకి సీకో పట్టు చీర, సెమీ పట్టు చీర నుంచి మొదలు పెడితే ప్యూర్ పట్టు వరకు కూడా ఈ చెక్సే కడతారు. చాలా బాగుందండి. అలాగే మధుర మీనాక్షమ్మ, కంచి కామాక్షమ్మ అమ్మవార్లకి ఈ చీర కడతారు, చెక్స్ చీర కడతారు.
కడతారు. అవును,
ఇది చూడగానే ఇంక మనకు తమిళనాడు గుర్తుకొచ్చేస్తాం అంత
అంటే ఇంకా అన్నీ కట్టేసుకున్నాం కదా, ఇలా ట్రై ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతుంది. ఇలాంటివి చాలా డిఫరెంట్గా ఉంటాయి అన్నమాట.
చెయ్యొచ్చు. డిఫరెంట్గా ఉంది చక్కగా. మీకు పళ్ళు కూడా చాలా బాగా ఇచ్చారు.
పళ్ళు కూడా చూడండి ఎంత డిఫరెంట్గా ఉందో, చాలా డిఫరెంట్గా ఉంటుంది.
బ్లౌజు శారీకి తగినట్టుగా మనకి ఈ కలర్ బ్లౌజ్ ఇచ్చారండి.
బ్లౌజ్ ఇచ్చారు చూసారా.
కానీ మీరు ఇందులో ఏ కలర్ అయినా వేసుకొని చీర హైలైట్ అయిపోతుంది.
అసలు మన దగ్గర పోనీ రెడ్ ఉన్నా, గ్రీన్ ఉన్నా, బ్లాక్ ఉన్నా, ఈ కలర్ ఉన్నా, ఏది వేసుకున్నా
మల్టీ కలర్ మీ దగ్గర ఏ వర్క్, ఇప్పుడు మీ వర్క్ బ్లౌజ్ పింక్ ఉంది కదా, చక్కగా ఏదైనా మ్యాచ్ అయితే చూసుకొని పింక్ కూడా వాడేయచ్చు అట్లా.
అలా వేసేసుకోవచ్చు.
ఈ చెక్స్లో అదొక స్పెషల్ అండి. ప్రస్తుతం ఈ చెక్స్ వింటేజ్ బాగున్నాయి మార్కెట్లో. నేను ఎక్కడికి వెళ్ళినా కూడా అంటే ఆల్మోస్ట్ అందరి దగ్గర లేవు, ఒకళ్ళిద్దరి దగ్గర పాపం వాళ్ళు కూడా ఒక్కొక్కటే, ఇంకా తర్వాత ఇవ్వాలంటే ఇప్పట్లో మేము ఎవరైనా చేతులు ఎత్తేస్తున్నారు. కానీ మనకి కాదంబరి సిల్క్స్లో ఏంటంటే వీవర్స్ వలన ప్రతి ఇటువంటి శారీస్లో 2, 3 లేకపోతే 10 అట్లా తయారైపోతాయి.
చెక్స్ మన దగ్గర మీరు రేపు ఎల్లుండి వచ్చారనుకోండి, దాదాపు 20 శారీస్ చూపిస్తాను.
అబ్బా, మరి ఇంకేమండి.
చాలా కలెక్షన్ ఉన్నాయండి, కంచి నుంచి చాలా పంపించారు.
సో అందరూ కూడా చక్కగా పర్చేజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ చెక్స్లో ఇలాంటి డిజైన్స్, ఇలాంటి ఆపాత మధురాలు అంటే ఆ రోజుల నాటి చీరలు మీరు గుర్తు చేసుకోవాలి, అలాంటి చీర మళ్ళీ కట్టాలి అని అనుకుంటే కాదంబరి సిల్క్స్ వారికి సంబంధించిన కూకట్పల్లి స్టోర్లో దొరుకుతాయి. అలాగే మాదాపూర్లో కలెక్షన్ అయితే చాలా బాగుందండి. నేను ఓపెనింగ్ రోజున వచ్చాను కానీ పూర్ణిమ గారు ఆ రోజు ఇంకా ఇంత సర్దలేదు,
సర్దలేదు, ఇంత స్టాక్ ఆ రోజు రాలేదండి, రాలేదు, టైం పట్టింది,
రాలేదు. కానీ ఇప్పుడైతే అసలు రెండు కళ్ళకి నిండుగా ఏ కలర్ తెచ్చుకోవాలో తెలియట్లేదు.
తెలియట్లేదు.
అందుకే కాదంబరి కంచిపట్టు చీరల
ప్రత్యేక నిలయం
ఇది కూడా ఇప్పుడు బాగా ట్రెండింగ్ అవుతుందండి కదా.
చాలా అండి. ఇందులో కూడా మన దగ్గర 7 కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి.
7 దాకా ఉన్నాయి. అబ్బా ఎంత బాగుందో
7 కలర్ కాంబినేషన్ చూడండి చీర. అసలు క్వాలిటీ కూడా మీకు మనం ముట్టుకోనక్కర్లేదండి, కెమెరాకే కనిపించేస్తుంది, అంతా బాగుంది quality.
తెలిసిపోతుంది. అవును, Complete light weight, pure పట్టు, డబుల్ షేడ్ అండి, కల్నేతలో వచ్చింది.
Light weight
కోవై బార్డరా కోవెల్ బార్డర్ ఏదో, Kovai border అంతేనా?
Kovai border Kovai border టెంపుల్ అంతే. కరెక్టే కరెక్టే, కోవై బార్డర్
కరెక్ట్గా అన్నారా? కోవై బార్డర్ అంటే తమిళనాడు బాగా క్రేజ్ అండి ఈ శారీ.
క్రేజ్.
తర్వాత మనకి హిందీ యాక్టర్ రేఖ గారు కూడా 1 lakh కట్టారు.
అసలు ఆవిడ రోజు కడతారండి పట్టు చీర, ప్రతిరోజు పట్టే ఇష్టం అంట ఆవిడకి.
రోజు పట్టే కడుతుంది ఆమె. ఆవిడకి అసలు ఆ వయసు వచ్చేసాక కూడా పట్టు అంత ఓపికగా కడుతున్నారంటే గ్రేట్.
అసలు మన వీవర్లు చెప్పారు, నాకు కూడా తెలియదండి అసలు ఎంత ఇష్టం అంట ఆవిడ.
ఓ
ఆవిడ మన ఈ సొసైటీకి మెంబర్షిప్ కూడా ఉంది ఆవిడ, అంత ఇష్టం అంట ఆవిడ కంచిపట్టు శారీస్.
ఇంచుమించు కోవై బోర్డర్ శారీ ఆవిడ 4-5 కట్టారు.
అవును.
నేను ఆమె ఫోటో వచ్చేటప్పటికి వెంటనే చూస్తానండి ఆ వీడియో, ఆమె ఏం పట్టు చీర కట్టింది, ఎలాంటి డిజైన్.
<chuckles>
ఇప్పుడు లక్ ఏంటంటే మనకి ఇవి దొరుకుతున్నాయి. కంచి వీవర్సే మనకి ఇలా రావడం వల్ల ఏంటంటే ఆవిడ కొన్నంత బడ్జెట్ కాకపోవచ్చు, 1,00,000 1,50,000 అలా కాకుండా 20 నుంచి 30, 35లో మనం ప్లాన్ చేసుకో, 40 అలా ఉంటాయి.
ఇవి 40 అలా ఉంటాయండి, 40 అలా ఉంటాయి.
చాలా చాలా బాగుందండి శారీ. నెక్స్ట్ చీర ఇది కూడా బాగుంది, డిఫరెంట్గా ఉందండి.
అదే చెప్పేదండి, ఒక్కొక్క చీర ఒక్కొక్క ఆనిముత్యంలా ఉంటుంది. కాదంబరికి ఒక్కసారి మీరు వస్తే ఏ చీర తీసుకోవాలో అర్థం కాదనమాట, అంత బాగుంటాయి.
<laughs> అవును, ఇది కూడా చాలా బాగుంది.
ఒక గోల్డ్ కాదు, సిల్వర్ కాదు, ఒక డిఫరెంట్ కలర్ కాంబినేషన్తో
రోజ్ గోల్డ్ ఆ షైనింగ్ ఉంది.
చాలా బాగుంది చీర.
కలర్ వచ్చి మీకు ఆనియన్ పింక్ వచ్చింది.
నా పీచ్ టోన్లో ఉన్న ఆనియన్ పింక్ అలా
మొత్తం డిజైనర్ శారీ అండి. చీరంతా కూడా అలా ఇచ్చి పట్టు బ్లౌజ్ ఇచ్చారు మనకి ఇలా, సిల్క్ బ్లౌజ్.
చాలా బాగుంది. ఇచ్చారు, సిల్క్ బ్లౌజ్ ఇచ్చారు, సిల్క్ బ్లౌజ్ ఇచ్చారు,
పట్టు అంటే సిల్క్ అంటే మామూలు సిల్క్ కాదండి, ప్యూర్ పట్టుని సిల్క్ అంటారు.
ప్యూర్ సిల్క్.
మనకి నార్త్ సైడ్ వెళ్తే సిల్క్ అంటారు.
ఇందులో కావాలంటే కలర్స్ లాంటివి ఏమైనా దొరుకుతాయి?
లేదండి. ఇలాంటివి మాత్రం కొన్ని లిమిట్ అంటే టైం పడుతుంది.
అంటే డిజైనర్ శారీ లాగా ఒకటి, మళ్ళీ వస్తే మళ్ళీ ఇంకొకటి, అట్లా.
ఒకటి ఉంటుంది అంతే.
ఆ బార్డర్ అది కొంచెం లాగరా. నెక్స్ట్ దానికి వెళ్దాం. ఇంక ఇది పూర్తిగా వింటేజ్.
వింటేజ్‌లో మనకి ఒక ట్రెడిషనల్ కలర్ కాంబినేషన్ అనమాట.
నిజంగా ఇది కట్టుకుంటే అమ్మవారు ఉన్నట్టే ఉంటారు.
ఉంటారండి. గోల్డ్ జ్యువెలరీయే పెట్టాలి దీనికైతే.
అసలు మా అంతే.
అసలెంత కొద్దిగా
ఆ గోల్డ్ జ్యువెలరీలో కూడా పూర్ణిమ గారు ఇంక మనం కొత్తగా చేయించక్కర్లా.
పాత డిజైన్‌లే బావుంటాయి.
ఇంట్లో ఉన్న కాసుల పేరు, ఒక నెక్లెస్, అదే అందం ఇస్తుంది.
అవే బావుంటాయండి. అసలు ఈ మధ్య నేనేం చెప్పాలనుకున్నానంటే, మీ దగ్గరున్న పాత జ్యువెలరీ ఎవరు కూడా కరిగించొద్దు.
వద్దు.
వింటేజ్ చీరలు వస్తున్నాయి.
<laughs> అదే కదా చక్కగా.
వింటేజ్ జ్యువెలరీయే ఉండాలి.
ఇప్పుడు మీరు దీని మీద లేటెస్ట్ చేస్తే అందం ఉండదండి.
అది. ఉండవండి.
దీని మీద అమ్మమ్మ నగలేస్తేనే బాగుంటుంది. ఒకవేళ మీ అమ్మమ్మ గారు ఇవ్వకపోతే ఇప్పుడు ఇచ్చేయమని అడగండి.
అందం ఉంటుంది.
<laughs> చాలా బాగుంది.
<laughs>
ఇది కూడా బ్యూటిఫుల్ శారీ అండి. ప్యూర్ వింటేజ్ అంటే వింటేజే అంతే. మనకి కంచిలో ఇవన్నీ కూడా కంచిలో మాస్టర్ వీవర్స్ చేతుల మీదుగా తయారైన శారీస్.
శారీస్.
ఇవి ఇప్పుడు ఏంటంటే మనకు ఆఫ్టర్ డిస్కౌంట్ 20 నుంచి 40 వరకు ఉన్నాయి. సో మీకు ఇందులో ఏది అయినా నచ్చింది ఉంటే మీరు పిక్ పెట్టుకోండి, స్టోర్కి వచ్చి చక్కగా చూసుకోండి. ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉందండి, మీకు ఎలా కావాలంటే అలా మీరు చక్కగా పర్చేజ్ చేసుకోవచ్చు. ఇది రెండు వైపులా బార్డరు, కొంచెం హైట్ ఉన్నోళ్ళు కడితే చాలా బాగుంటుంది.
అవునండి. సూపర్ ఉంటదండి అసలు. మీరన్నట్టు రేఖ గారంత హైట్ ఉండాలి.
అలా ఉండాలి.
<chuckles> ఆ!
కొంచెం హైట్ ఉన్నోళ్ళు కట్టుకుంటే చాలా అందంగా కనబడతారండి. నాకు ఇదైతే చాలా బాగా నచ్చింది.
చాలా నచ్చింది.
నెక్స్ట్ నిజంగా మీరు అన్నట్టు ఒక్కొక్క చీర ఒక్కొక్క డిజైను, ఒక్కొక్క కథ, ఒక్కొక్క ఆడిముత్యం అన్నట్టుగా.
ఒక్కొక్క కథ. ఆణిముత్యం అంతే.
<laughs> ఇది కూడా బాగుంది. మంచి రెడ్ పట్టు బార్డర్ వచ్చిందండి రెండు వైపులా.
హ్మ్. అంటే మాకు హెవీగా వద్దు. కొద్దిగా ఊసీ లైన్స్, ఇది ఊసీ లైన్స్ అండి మళ్ళీ. వైరు ఊసీ డిజైన్ మిడిల్ ఇచ్చి 2 సైడ్స్ కూడా ప్లెయిన్ ఇచ్చారనమాట. కొద్దిగా అంటే అన్ని సందర్భాల్లో అంత హెవీగా మనం రెడీ అవ్వలేం కదా!
ఓకే, అవునవును,
సందర్భాన్ని బట్టి అన్నట్టు ఈ డిజైన్‌లో కూడా కలర్స్ ఉన్నాయండి.
అలా చేసుకోవచ్చు. లేదంటే కొన్ని రోజులు కట్టో, లేకపోతే లేదు ఇప్పుడు మనకి తంజావూరు పెయింట్ చాలా ట్రెండింగ్లో ఉందండి.
బాగా ట్రెండింగ్ ఉంది. అవును. అవును.
సో నేను కూడా సాధ్యమైనంతలో తెలిసిన నెంబర్లు అవి కూడా ఇస్తున్నాను కాబట్టి మీరు తంజావూరు పెయింట్ ట్రై చేస్తే ఇది 1,00,000 రూపాయల చీరను మించి ఉంటుంది.
అవునండి.
మామూలుగానే తంజావూరు పెయింట్ అనేది కొంచెం కాస్ట్.
కాస్ట్ ఎక్కువుంటుంది.
సో ఈ డిజైన్ వేసేటప్పటికి లుక్ మారిపోతుంది.
ఎక్స్‌పెన్సివ్ ఉంటుంది. లుక్ మారిపోతుంది.
నెక్స్ట్ శారీస్
బార్డర్ వద్దు. కొద్దిగా చాలామంది అడుగుతుంటారు కదండీ! బార్డర్ లేకుండా. అలాంటి వాళ్ళు మీ ఫేవరెట్ కలర్ అండి.
అదే అంటారా అనరా అని చూస్తున్నా.
అదే మీ ఫేస్‌లో అసలు ఈ కలర్ పడగానే ఫేస్ వెలుగొచ్చేసింది.
<laughs>
ఆ!
చీరంతా కూడా మనకి థ్రెడ్ రేషం తోటి చెక్స్ వచ్చిందండి.
అవును.
అలా డిజైన్ చేస్తారు, గోల్డ్ కాదు. ప్లస్ దీనికి ఏంటంటే బుటీ చాలా మంచి పెద్ద బుటీ ఇచ్చారు, అంటే వితౌట్ బార్డర్. ఇది పిల్లల నుంచి ఎవరికైనా బాగుండే శారీ.
బావుంటుంది.
లేదు దీనికి ఏదైనా మీరు మగ్గం వర్క్ బ్లౌ వేసుకుంటామంటే చక్కగా వేసుకోవచ్చు.
చక్కగా వేసుకోవచ్చండి. చాలా బావుంటుంది.
ఇది పళ్ళు, పళ్ళు కూడా బాగా ఇచ్చారు. మొత్తం ట్రెడిషనల్ శారీ, ప్యూర్ పట్టు చీరలు ఇవన్నీ కూడా చాలా బాగున్నాయండి. అంటే ఒక 20 బిలోలో 15 బిలోలో కంటే కూడా ఒక్కసారి కొంచెం పెళ్ళిళ్ళు అనుకున్నప్పుడు 20 నుంచి 40 ఆఫ్టర్ డిస్కౌంట్ వచ్చేవి చూస్తే ఇంకా నెక్స్ట్ లెవెల్ ఒకటి ఒకటి వేయండి.
ఒక్క నిమిషం అండి. <chuckles> శారీకా?
<laughs>
ఇది అంటే ఇప్పుడు దాకా మీరు చూసింది ఒక స్టైల్ అయితే, ఈ మధ్య కలరు ఈ జీరో జరీ అనేది అసలు చాలా ట్రెండింగ్ అయిందండి.
జీరో జరీ ఎందుకంటే జరీ అనేది ఇప్పుడు నేను కట్టుకున్నా గుచ్చుకుంటా ఉంటుంది, చిరాకు ఉంటుంది. ఒక వయసు వచ్చిందా చక్కగా ఇలా అసలు చిన్నపిల్లలు ఎవరైనా స్కిన్ డెలికేట్గా ఉన్న వాళ్ళు చక్కగా ఇట్లా వెళ్ళిపోతే
అంటే ఇంకా అదంతా ఒక ఎత్తు అయితేనండి, ఇంక ఇది అంతే. దీని లుక్ దీనికే ఒక మాటలో చెప్పాలంటే.
అంతే. కానీ అసలు కడితే చాలా బాగుంటుంది.
చాలా బావుంటుందండి.
ప్యూర్ పట్టు, సింపుల్గా పళ్ళు అండి.
అంతే.
చీర అంతా కూడా ఏంటంటే మనకు రేషం బుట్టి ఇచ్చారు, ఎక్కడా కూడా జరీ లేదు, జీరో జరీ శారీ. ఇంకా అసలు ఇలాంటివి అయితే చాలా ఉన్నాయి కాదంబరిలో. మీరు స్టోర్ని విజిట్ చేస్తే చక్కగా నచ్చినవి చూసుకోవచ్చు.
నచ్చింది చూసుకోవచ్చు.
నెక్స్ట్, ఓ ఇది కూడా బాగుంది.
మరి మీరు తెచ్చారు కదా! అందుకే ఒక్కొక్క చీర అద్భుతంలా ఉంది.
అదే కదా, <laughs> నిజంగా బాగున్నాయండి. నేను పై పైన సెలెక్ట్ చేసి తెచ్చినవి ఇంకా మనకు చాలా బాగున్నాయి,
చాలా బావున్నాయి. మీరు డీప్‌గా వచ్చి చూస్తే మీకు కూడా చాలా నచ్చుతాయండి.
నచ్చుతాయి. అవును, ఇది కూడా కలర్ కాంబినేషన్ చాలా బాగుంది.
సింపుల్‌గా అసలు పైన ఏం హడావిడి లేకుండా బార్డర్‌లో చక్కగా గోల్డ్ జరీతో పట్టుకు.
పట్టు చూడండి ఎంత బాగుందో. కంచి వరకు వెళ్ళాల్సిన అవసరం లేదండి, మీ ఇంటి శుభకార్యం కోసం కాదంబరికి వస్తే చాలు.
అంతే అండి. నిజంగా చెప్తున్నాం అంతే.
<laughs> నిజంగా కూడా చాలా బాగుంది.
<chuckles>
ఇది ఎలా ఉందంటే అలా రాయల్ లుక్ అండి.
అస్సల ఆ బ్లౌజు
అసలు అలా కట్టుకుని బ్లౌజ్ పెద్ద వర్క్లు ఏమొద్దు, సింపుల్గా చేసుకుని చిన్న నగ ఏదైనా వేసుకుంటే సూపర్.
ఏమొద్దండి.
ఇంకా ఆ పెళ్ళిలో మీ చీరే మీ హుందాతనాన్ని చూపిస్తుంది, అంత బాగుంది.
సూపరుంటుంది. అసలు ఎవరు ఈవిడ అని చూస్తారనమాట.
అంతే.
అలా ఉంటుంది.
<laughs> నిజంగా నిజంగా కూడా చెప్పాలంటే చాలా అందంగా ఉంది.
ఒక మాటలో చెప్పాలంటే. మన లేడీస్ భాషలో చెప్పాలంటే.
ఇది కూడా కొంచెం హైట్ ఉన్న వాళ్ళు కడితే ఇంకా అసలు మాటలు లేవు.
బావుంటుంది.
నెక్స్ట్ శారీ ఇలా చాలా ఉన్నాయండి.
చెక్స్.
నేను ఇప్పుడు ఒక్క వీడియోలోనే ఇలా అన్నీ చూపించేస్తే కష్టము. చక్కగా మీరు కూడా స్టోర్కి వస్తే బాగుంటుంది. ఎక్కువ బోర్ లేకుండా మంచి డిజైన్స్ తీసుకున్నాను.
మీరు తీసుకోకపోతే నేను అన్ని ఇవ్వనండి. డిజైన్స్ అన్నీ ఇంకా దీని స్క్రీన్ షాట్లు తీసుకొని బయటికి మీరేమో అన్నీ తీసేసారు.
అయ్యో అవును, ఏమంటారంటే పూర్ణిమ గారు, ఏమంటే వీవర్స్ వాళ్ళు గొడవ పెడుతున్నారు, పెద్ద చీరలు వద్దండి చిన్నవే చూపిద్దామని పాపం చాలా ఫస్ట్ నుంచి చెప్తున్నారు వాళ్ళు.
స్క్రీన్ షాట్లతో బయట తిరిగి.
నేను ఇంకా ఆవిడ చెప్పకుండా వెళ్ళి పక్క నుంచి తెచ్చుకుని వచ్చేసాను. <laughs> ఎంత బాగుందండి, beautiful sari.
<laughs> Beautiful simple elegant sari అండి ఇది.
అంతే, చాలా అందంగా ఉంది.
చాలా దీనికి మాట్లాడక్కర్లేదండి అసలు.
అంతే, ఇంకా అసలు మాటలు లేవు.
అంత బావుంది.
ఇప్పటికే చాలా ఎక్కువ డిజైన్స్ అంటే ఇంకింత మించిన ఎక్కువ డిజైన్స్ కావాలనుకుంటే మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయొచ్చు. కాదంబరి సిల్క్స్ పట్టు చీరల ప్రత్యేక నిలయం కాదంబరి సిల్క్స్ ఇప్పుడు మీకు మాదాపూర్లో కూడా, కుకట్పల్లిలోనూ ఈ కలెక్షన్ ఉందండి.
ప్రత్యేక నిలయం. మాదాపూర్‌లో కూడా ఈ కలెక్షన్ ఉందండి.
మాదాపూర్లో అంతకు మించి కూడా ఉంది,
అంటే ఎవరు ఇప్పుడు మీకు మాదాపూర్ రావాలనుకున్నాం. నియర్ బై అంటే మనకి కొండాపూర్, కోకాపేట ఇట్లా దగ్గరగా ఉన్న వాళ్ళు మాదాపూర్ రావచ్చు. లేదు కూకట్పల్లి వెళ్ళి చూడాలనుకుంటే అక్కడ నియర్ బై ఉన్న వాళ్ళు కూకట్పల్లి రావచ్చు.
రావచ్చు. అలాగే ఇక్కడ పార్కింగ్ కూడా పెద్ద సమస్య లేదు కాబట్టి ప్రశాంతంగా ఉంటుంది.
ఎక్కడికి వెళ్ళినా ప్రశాంతంగా ఉంటుందండి.
పెళ్లి బట్టల నిమిత్తం ప్రశాంతంగా షాపింగ్ చేసుకోవచ్చు. ఆకలేస్తే మధ్యలో అక్కడ చట్నీస్ ఉంది, వెళ్ళి భోంచేసి వచ్చేసి మళ్ళీ చీరలు చూసుకోవచ్చు.
<laughs> అడ్రస్ కూడా, ఫుడ్ అడ్రస్ కూడా చెప్పేస్తున్నారు.
అది అంటే దగ్గరలో మంచి హోటల్స్ ఉన్నాయి, నిజంగా చాలా బాగున్నాయండి. ఇవన్నీ కూడా ఏంటంటే ఆఫ్టర్ డిస్కౌంట్ 20 నుంచి 40 వరకు నడుస్తున్నాయి. సో మీరు వచ్చి చూసుకోండి, మీకు ఏది బెటర్ అనిపిస్తే అది మీరు పర్చేజ్ చేసుకోండి.
పర్చేజ్ చేసుకోవచ్చు.
Thank you so much అండి.
Thank you అండి.
మిమ్మల్ని అడగకుండా నేను పట్టుకొచ్చేసాను కదా.
చాలా మంచి కలెక్షన్ చూపించేశారు మొత్తానికి. Thank you so much అండి.
Thank you so much.